పెళ్లు పుట్టినరోజులు గృహ ప్రవేశాలు షాపులు ఓపెనింగ్లు చేసిన అక్కడికి వెళ్లి అల్లర్లు చేయకూడదని హిజ్రాలకు ఇస్తున్న తెలంగాణ పోలీసులు లాస్ట్ అవకాశం ఇస్తున్నా బతకడానికి మీకు ఏవైతే ఉన్నాయో అవకాశాలు ఉపయోగించుకోండి మీ అమ్మాయి కానిస్టేబుల్గా ఉపయోగిస్తుంది మీకు ఇంకేమైనా అవకాశాలు ఉంటే అవకాశాలు తీసుకోండి తప్పని ఒకరు ఇంటికి పోయి వాళ్ళ అర్థల భంగం పరచకుండా మీరు డబ్బులు వసూలు చేసేది కరెక్ట్ కాదు ఎక్స్ట్రా సార్ అంటారు దాన్ని షీట్ ఓపెన్ చేస్తాను మీకు చెప్పని మీరు ఏ గవర్ ఫ్యూచర్ లో ఏ గవర్నమెంట్ జాబ్ కూడా పనికిరాదు మీ అమ్మాయి అదే ఇబ్బంది పడుతుంది రేపు అనవసరంగా ఇబ్బంది పడొద్దు చట్టాన్ని మీ చేతుల్లో తీసుకోవద్దు పోలీసులు వాళ్ళు ఏం చేయరు ఇంకా మంది చూస్తా అంటే నాకు కూడా గ్యాంగ్ ఉంది ఇంకా మా పోలీస్ పవర్ ఉంది కదా ఎన్నే పెడతా కొట్టాలంటే మాకు కూడా ఏం లాఠీ తీసుకొని కొట్టవచ్చు ఫ్రెండ్ పోలీసు ఎవరు మంచి ఉన్న వాళ్ళకి మాత్రమే ఫ్రెండ్ పోలీసు